Just remember. And last 2-3 days నుంచి ఒకటి న్యూస్లో ఉంది, Pacific small islands developing states. Pacific small islands developing states ఎందుకు న్యూస్లో ఉంది? ఇక్కడ ఒక విషయం మీకు తెలియాలి. మార్షల్ ఐలాండ్స్, సోలమన్ ఐలాండ్స్, ఇట్లా పసిఫిక్ సముద్రం దగ్గర కొన్ని ఐలాండ్స్ ఉన్నాయి. ఇవన్నీ క్లైమేట్ చేంజ్ వల్ల ముంపుకు గురైపోతున్నాయి. ద్వీపాలు ద్వీపాలే మునిగిపోతున్నాయి అంట. వీటిని అర్జెంటుగా ప్రొటెక్ట్ చేయాలి క్లైమేట్ చేంజ్ నుంచి. సో వీటికి హెల్ప్ కావాలి. ఈ పసిఫిక్ స్మాల్ ఐలాండ్స్ డెవలపింగ్ స్టేట్స్లో 14 స్టేట్స్ గల గ్రూప్ ఉందన్నమాట. రీసెంట్గా మోడీ గారు వీళ్ళకి కొంత ఎయిడ్ హెల్ప్ చేశారనమాట. లైన్ ఆఫ్ క్రెడిట్ ఇచ్చారు, $150 million line of credit ఇచ్చారు, కొంత ఎయిడ్ కూడా ఇచ్చారు. సో ఇదే Pacific small islands developing states. It comprises of 14 Pacific island countries. Pacific small island developing states, దానిలో 14 పసిఫిక్ ఐలాండ్ కంట్రీస్ ఉన్నాయి. PM Modi గారు $150 million line of credit, $150 million line of credit దేనికోసం? Solar, renewable energy and climate protection, వీటికి సంబంధించి వీళ్ళకి హెల్ప్ చేస్తున్నారు. వీళ్ళకి ఎందుకు హెల్ప్ చేస్తున్నారు? ఈ చిన్న చిన్న దేశాలకి వీళ్ళకే ఎందుకు హెల్ప్ చేస్తున్నారంటే వీళ్ళే మునిగిపోతున్నారు కాబట్టి. ఈ దేశాలు సీ లెవెల్స్ రైజ్ అయిపోయేసరికి నీటి మట్టం పెరిగిపోయి ఐస్ కరిగిపోయి ఎక్కువగా ఈ ద్వీపాల వాళ్ళు ద్వీపాలు ద్వీపాలు మునిగిపోయే అవకాశం ఉంది. మీకు తెలిసే ఉంటుంది, బంగ్లాదేశ్ కూడా సంవత్సరం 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 సముద్రంలోకి కలిసిపోతూ ఉందన్నమాట. సో ఇలా మునిగిపోకుండా ఈ స్మాల్ ఐలాండ్స్ డెవలపింగ్ స్టేట్స్ ఇవన్నీ కూడా పసిఫిక్లో చిన్న చిన్న ఇవన్నీ పాపం సస్టైనబుల్ డెవలప్మెంట్ కోసం చాలా కష్టపడుతున్నాయి. ఇవి ఎక్కడున్నాయి అంటే ఈ ఐలాండ్స్ కరీబియన్, పసిఫిక్, అట్లాంటిక్ ఇలాంటి ప్లేస్లో ఉన్నాయి చిన్న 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 ఐలాండ్స్ అన్నమాట. సో వీటిని కాపాడటానికి మోడీ గారు లైన్ ఆఫ్ క్రెడిట్ని అనౌన్స్ చేశారు. This is important, ఎందుకంటే even India is not ignoring small nations. ఇంతకుముందు చిన్న చిన్న నేషన్స్ గురించి అంటే మన ఇండియా పరిస్థితి అలా ఉండేది కాదు, పట్టించుకునేది కాదు. ఇప్పుడు India is working on small nations also. This is very very important.